Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తానండి. మీకు హ్యాండ్ కరువు అనేది ఎలా తీయాలో కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా చూపించే ప్రాసెస్ అండి. హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక, ఇంకా సబ్స్క్రైబర్ గట్టా చేసుకోకుండా చూసిన వాళ్ళైతే కనుక వాళ్ళకి చెప్తున్నాను, ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్లోనూ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే ఒక రిక్వెస్ట్ అనేది కోరుతున్నానండి, ప్లీజ్ అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద అయితే హ్యాండ్ కటింగ్ అనేది ఏ విధంగా చాలా పర్ఫెక్ట్గా చాలా తక్కువ టైంలో చూపించే పద్ధతి అండి, ఈజీగా తెలుసుకునే పద్ధతి. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్ చూడండి, నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తానో. ఇలా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఇలాగా లేయర్స్ విడిగా ఉన్న క్లాత్ని చూడండి, ఇలా ఉన్న క్లాత్ని మనం ఆపోజిట్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఓపెన్ సైడ్ ఉన్నది ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని మడత ఉన్న వైపు అయితే మన వైపు పెట్టుకోవాలండి. వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. బిగినర్స్లో ఉండి ఇప్పుడే నేర్చుకుంటున్నాను, ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాను అని ఎవరైనా సరే అనుకుంటే కనుక ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలాగా నాలుగు మడతలుగా ఉన్న క్లాత్ని అయితే, రెండు మడతలుగా ఉన్న క్లాత్ని అయితే ఇలాగా ఫోల్డ్ చేసి నేను నాలుగు మడతలు పెడుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా చాలా ఈజీగా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి కొలతలు అన్నది ఎక్కువ తక్కువ అనేది వచ్చింది చూడండి. అసలుదైతే ఇంక ఇక్కడ ఉంది చూసారు కదా, నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు నేను కరెక్ట్గా ఈ అంచులు కరెక్ట్గా ఉండాలంటే ఇంక ఇలాగా చేసుకోవాలండి, తప్పదు. మనకి చివరి అంచులు వచ్చేసి నీట్గా ఉండాలి, చాలా కరెక్ట్గా ఉండాలి. నాలుగు మడతలు వేసాం కాబట్టి మనం నాలుగు మడతలు కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇది లైనింగ్ బ్లౌజ్కి టూ బైట్ ముక్క, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ వరకు కూడాను ఈ చివరి ఖర్చులు అనేది ఉంచుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మడుస్తాము, ఇంకో హాఫ్ ఇంచ్ అనేది హెమ్మింగ్ చేస్తాము. అందుకని ఇక్కడైతే చివరి అంచు వచ్చేసి ఒక్క అంగుళం వరకు పెట్టుకోవాలండి. పొడవు చూద్దాం బ్లౌజు. ఇలాగా బ్లౌజ్ని వెనక్కి తిప్పేసుకోండి, ఇలా రివర్స్ చేసుకుని ఇలా పొడవు ఉంది కదా, మీరు ఎలా అయినా చూసుకోవచ్చు, లేదా టేప్ కొలతో చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు కోసం అయితే పెట్టాను కదండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎంత పొడవు ఉంది, అసలు అయితే ఇక్కడ ఉందండి. హాఫ్ ఇంచు ఖర్చుతోటి కూడా నేను అసలు ఎంత ఉందో చూస్తాను. ఇది ఆరు అంగుళాలు ఉంది. కింద అరంగుళం ఖర్చు, పైన అరంగుళం ఖర్చుతోటి ఏడు అంగుళాలు పెట్టుకోవాలండి మనం. ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది నేను పెట్టి ఉంచాను కాబట్టి ఇప్పుడు ఆరు ఆరు అసలండి, ఖర్చుతోటి ఆరున్నర. చూసారు కదా, అసలుది ఫస్ట్ పెట్టిన మార్కు, ఖర్చుతోటి రెండోసారి పెట్టిన మార్క్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది చూద్దాము. ఇక్కడ పెట్టాను కదా, చూడండి. మనం ఇలా బ్లౌజ్ తోటి చూసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ అనేది ఆవిడకొక్క పావంగులు ఎక్స్ట్రా పెడదాము, ఎందుకంటే హ్యాండ్ బిట్ అయిపోయి చూసారు కదా నా హ్యాండ్ ఇదిగోండి. ఇప్పుడు టైట్ అయితే ఇప్పుడు ఎలా వస్తుంది దీనిపైన స్కిన్ అనేది ఇంకా అలా వస్తున్నాయండి ఆవిడ బ్లౌజులు. అందుకోసం నేను ఏం చేస్తానంటే ఒక పావు ఇంచు ఎక్కువ పెడతాను అమ్మ, లూజ్ ఉంటే కొంచెం ఇలాగ ఫ్రీగా ఇలాగ మరి కండ పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకోసమైతే ఇది ఎంత ఉంది, ఐదు పావు ఉందండి. నేనైతే ఐదున్నర వరకు కూడా లూజ్ అనేది హ్యాండ్ లూజ్ అనేది పెడతాను, ఇక్కడ నుంచి రెండు అంగుళాల ఖర్చు కోసం. అలాగే మనకి చంక దింపు ఈ బ్లౌజ్ చూసారు కదా ఫ్రెండ్స్, బాగా చూడండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ అనేది చేయొద్దండి. స్కిప్ చేశారంటే కనుక మీకు వీడియో అస్సలు అర్థమే కాదు. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు బ్లౌజ్ నాకు వచ్చు కదా అని చెప్పి కట్ చేసుకుంటారు, కానీ అది సెట్ అవ్వదు. మీరు పూర్తిగా చూడండి నేను ఏం చెప్తున్నాను అనేది. ఇదిగోండి, ఇక్కడ షోలర్ దగ్గర అంటే మెయిన్ పాయింట్, ఇక్కడ గోడ మీద షోలర్ మీద ఇది మెయిన్ పాయింట్ దగ్గర షోల్డర్ అండి అంటారు. ఇక్కడికి ఇలా పట్టేసుకుని ఈ బ్లౌజ్ ఇలా పట్టుకోండి. ఇది ఎంత వస్తుంది చూసారు కదా, అసలుదైతే ఇక్కడికి ఉంది, ఖర్చుతోటి ఇక్కడికి ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి కూడా ఇక్కడ ఉంది. అంతేనండి. నేనైతే చూడండి పొడవు అనేది ఒక డ్రా అనేది పెట్టుకున్నాను. అలాగే చంకదింపు బ్లౌజ్కి ఎంత ఉందనేది చూద్దామండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం మూడు అంగుళాల వరకు పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇక్కడ ఇంకో గీత అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టానండి. ఎందుకు పెట్టానంటారా, ఆవిడ ఈ మధ్యన నేను స్టిచ్ చేసిన బ్లౌజులు అన్నీ కూడా హ్యాండ్ అనేది చంక లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఆవిడ గుర్తించట్లేదు, కానీ ఆవిడ ఆ మేడం గారికి బాగుంటలేదు. కానీ ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టానండి. ఆవిడ ఏం అడిగినా సరే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను, ఎందుకంటే ఆవిడ నన్ను ఏమందు. చూడండి ఇక్కడికి ఉంది కదా మనకి, ఇక్కడ నుంచి ఇలా కొలుచుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ ఎంత వచ్చింది, మూడున్నర వరకు వచ్చింది ఖర్చుతోటి. మనం మూడు పావు అనేది పెడదామండి ఇక్కడికి, అంతే. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు అంగుళాల వరకు అంగుళన్నర వరకే వచ్చిందండి. ఇక్కడ కొంచెం చిన్న పీసులు అనేది ఇక్కడ హ్యాండ్ దగ్గర అయితే పట్టదు, కానీ చంక దగ్గర అయితే పట్టిద్ది. చూడండి, చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు నిజంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో కనుక చూసినట్లయితే కనుక మీకు చాలా ఈజీ, చాలా పర్ఫెక్ట్గా అన్నది నేర్చుకుంటారు. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి ఒక్క వన్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోండి. మీరు ఇక్కడ నుంచి అంగుళన్నరే పెట్టాను కాబట్టి నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఇక్కడ ఈ మార్క్కి ఈ మార్క్కి కొంచెం కొంచెం ఇలా ఇలా డౌన్ అనేది ఇచ్చుకుంటే చూసారు కదా, ఇలా డౌన్ అనేది ఇచ్చుకుంటే చంక దింప అనేది మనకి బ్లౌజ్ హ్యాండ్ మనకి ఎంత పొడవు ఉంది, హ్యాండ్ లోత్ అండి నేను చెప్పేది ఇది. మనం దీన్ని బట్టి కూడాను మీకు టేప్ కొలతలు అర్థం కాకపోయినా దీన్ని బట్టి కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇది ఎంత ఉంది చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఇక్కడ పెట్టాను కాబట్టి చూసారు కదా, అసలు ఇక్కడికి ఉంది, ఖర్చుతోటి ఇంకా పైకి పెట్టాను నేను ఇక్కడికి. దీన్ని బట్టి ఇక్కడికి ఇక్కడికి నేను కొలిచి చూసాను. చూడండి, మూడు పావు పెట్టాను. అంటే ఈ బ్లౌజ్కి మూడు పావు ఉందంటే ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుము లూజ్ వచ్చేసేసి థర్టీ సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి కూడా ఈ బ్లౌజ్కి థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. థర్టీ సిక్స్ అంటే మనకి థర్టీ సైజ్ బ్లౌజుల వరకు చిన్న సైజ్ బ్లౌజులే కాబట్టి ఇది చిన్న బ్లౌజే అండి. థర్టీ దాటిందంటేనే పెద్ద సైజ్ బ్లౌజులు అని లెక్క మనకి. ఇలాగ చంకదింప దగ్గర నుంచి కొంచెం కొంచెం ఇలాగా ఇలాగ ఇక్కడ నుంచి మనం ఇప్పుడు కరువు అనేది గీసుకుందామండి. ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఇక్కడ పెట్టాను కాబట్టి వన్ ఒకటిన్నర వరకు ఇక్కడ పెట్టాను కాబట్టి ఇక్కడ నుంచి ఇది ఎంత ఉంది మనకి ఈ ఖర్చు దగ్గర నుంచి మనం పెట్టిన ఇక్కడ ఖర్చు మార్కింగ్ వరకు ఆరు పావు ఉంది. ఆరు పావులో సగం వచ్చేసి మూడు మూడు మీద ఒక గీత అండి. ఇక్కడికి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది పెట్టండి. ఇక్కడికి ఇలా కొంచెం కొంచెం ఇలా కరువు అనేది అంతేనండి. చూసారు కదా చంక లోతు కరువు అనేది ఎలా తీసానో. మన దగ్గర కరువు స్కేల్ లేకపోయినా సరే చాలా ఈజీగా చాలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో అయితే నేను చెప్పాను అనుకుంటున్నానండి. మీకు వీడియో కానీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు వీడియోలో కానీ ఎక్కడ అర్థం కాలేదు అన్నవారైతే ఉండరు, ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు కామెంట్లో నేనైతే రిప్లై ఇస్తాను. కట్ చేసేస్తున్నానండి. ముందు మొత్తం మనం ఫస్ట్ పెట్టుకున్న ఖర్చు వరకు అయితే కట్ చేసుకోండి. ఇలా చూసారు కదా, ఇక్కడికి ఇలా ఇక్కడికి మనకి ఆల్మల్ గుర్తు కోసం ఇలా కట్ చేసుకోండి. అలా ఇప్పుడు మనకి ఇక్కడికి ఖర్చులు పెట్టుకున్నాం కనుక చంక లోతు అనేది ఏ విధంగా తీయాలో ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాతనే మీరు చంక లోతు అనేది తీయండి. ఓపెన్ చేయకుండా కనుక ఇలా నాలుగు మడతలు ఉన్న క్లాత్ని కానీ మీరు కానీ ఇలా కట్ చేసుకున్నారంటే అయిపోయింది, బ్లౌజ్ అంతా కూడాను ఇంకా మొత్తం చెడిపోయినట్టే. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాతే మనకు చంక దింపు, నేను చంక లోతు అనేది ఎంత తీసాను అనేది మీకు ఆన్మలు గుర్తు వస్తుంది, గుర్తుంటుంది కాబట్టి ఇంతేనండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం ఇలా తేల్చుకుంటూ వచ్చేయాలి. మీకు ఆన్మల గుర్తు కోసం ఒక సైడ్ ఉంటుంది కాబట్టి ఇలాగ ఇక్కడ కూడా గుర్తు పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక పది మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి, మీరు లైక్ చేస్తేనే కానీ నా వీడియోలు ముందుకు పోయే అవకాశం ఉండదు. మీరు ఇచ్చే యొక్క లైక్ వల్ల కొంచెం మమ్మల్ని ఆదరిస్తారు, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. నా పని నచ్చినా నేను చే నేను చెప్పే వీడియోలోని మీకు అర్థమైనా నాకు కామెంట్ అనేది చేయండి. మీ కామెంట్లు అయితే రిప్లై అనేది ఇస్తాను. అలాగే నేను పోస్ట్ చేసిన బ్యాక్ పార్ట్లో వీడియో అయితే మీకు పోస్ట్ చేశానండి. అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది నేను పార్ట్ వన్ పార్ట్ టూ అలా అయితే పెడతానికైతే చూస్తానండి. ఇంక పా ఫ్రంట్ పార్ట్ అయితే ఇంక వీడియో అనేది నేను ఇంకా అప్లోడ్ చేయలేదు, ఆల్రెడీ నేను ఇది చేసేద్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో వీడియో అయితే రేపు వచ్చే వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ అనేది ఇచ్చేయండి. Thanks for watching. Bye bye.